పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న latest horror movie Rajasaab. Maruthi ఈ మూవీని చాలా జాగ్రత్తతో తెరకెక్కిస్తున్నాడు. మొదటిసారిగా ఒక పాన్ ఇండియా రేంజ్ ఉన్న హీరో హర్రర్ జోనర్లో మూవీ చేయడం ఇదే ఫస్ట్ టైం. అయితే రీసెంట్గా ఈ మూవీ నుండి ఒక పోస్టర్ని రిలీజ్ చేసింది మూవీ టీం. పోస్టర్ చాలా అంటే చాలా బాగుంది. ప్రభాస్ అన్న లుక్ కూడా అదిరిపోయింది. అండ్ ఈ పోస్టర్లో ఈ నెల జూన్ సిక్స్టీన్త్న టీజర్ రిలీజ్ చేస్తున్నట్టు మెన్షన్ చేశారు. అలాగే డిసెంబర్ ఫిఫ్త్న ఈ మూవీ రిలీజ్ డేట్ని కూడా రివీల్ చేశారు. అయితే ఈ పోస్టర్ ద్వారా టీజర్ ఎలా ఉంటుందో అని ఒక క్లారిటీ అయితే ఇచ్చేశారు భయ్య. మీరు ఒకసారి ఈ పోస్టర్ని క్లియర్గా గమనించినట్లయితే ఇక్కడ కొన్ని దయ్యాల రూపంలో విగ్రహాలు ఉన్నాయి. అలాగే కింద కుప్పలు కుప్పలుగా డబ్బు కట్టలు పడి ఉన్నాయి. మరి ఇక్కడింత డబ్బు ఎందుకు ఉందో అర్థం కావడం లేదు. కానీ ఏదో సంథింగ్ ప్లాన్ చేసే ఉంటాడు డైరెక్టర్ మారుతి. మరి అది ఏంటో తెలియాలంటే టీజర్ వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే. మరి రాజా సాబ్ టీజర్ గురించి ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్లో చెప్పండి భయ్య. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.